ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామి की జై, కార్తీక దామోదరునికి జై. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో తలచెదము మేము కలచెదము, తలచెదము మేము కొలచెదము, మము చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో
శివకేశవ నామముతో
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము,
మము చల్లగా చూడండి హరిహర, మము
చల్లగా చూడండి హరిహర.
గంగా నది స్నానము చేసి, గంగా నది స్నానము చేసి నిలిచేము మీ సన్నిధిలో,
నిలిచేము మీ సన్నిధిలో,
అభిషేక అర్చన చేసి,
అభిషేక అర్చన చేసి
పాడెదము మీ గీతములే,
పాడెదము మీ గీతములే.
మీరే మా పాలి దైవముగా,
మీరే మా పాలి దైవముగా,
మము చల్లగా చూడండి హరిహర,
మము చల్లగా చూడండి హరిహర.
కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము,
మము చల్లగా చూడండి హరిహర,
మము చల్లగా చూడండి హరిహర.
త్రిశూలధారి ఆ శివుడు,
త్రిశూలధారి ఆ శివుడు.
శంఖ చక్రధర కేశవుడు.
శంఖ చక్రధర కేశవుడు.
త్రిశూలధారి ఆ శివుడు.
త్రిశూలధారి ఆ శివుడు.
శంఖ చక్రధర కేశవుడు.
శంఖ చక్రధర కేశవుడు.
మారేడు తులసి మాలలు
మారేడు తులసి మాలలు
మెడలో వేసెద ఆనందముగా.
మెడలో వేసెద ఆనందముగా.
మెడలో వేసెద ఆనందముగా. మీరే మా పాలి దైవముగా.
మీరే మా పాలి దైవముగా.
చల్లగా చూడండి హరిహర.
చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
కార్తీక మాసములో శివకేశవ నామముతో
కార్తీక మాసములో శివకేశవ నామముతో
తలచెదము మేము కొలచెదము.
తలచెదము మేము కొలచెదము.
మము చల్లగా చూడండి హరిహర.
మము మము చల్లగా చూడండి హరిహర.
గరళ కంఠుడే ఆ శివుడు.
గరళ కంఠుడే ఆ శివుడు.
పద్మనాభుడే కేశవుడు.
పద్మనాభుడే కేశవుడు.
జగతిని రక్షింప
జగతిని రక్షింప
వేగమెరారండి హరిహర.
వేగమిరారండి హరిహర.
మీరే మా పాలి దైవముగా.
మీరే మా పాలి దైవముగా.
చల్లగా చూడండి హరిహర.
చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
కార్తీక మాసములో
కార్తీక మాసములో
శివకేశవ నామముతో
శివకేశవ నామముతో
తలచెదము మేము కొలచెదము.
తలచెదము మేము కొలచెదము.
మము చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
మము చల్లగా చూడండి హరిహర.
జై బోలో శివకేశవులకు.
జై.
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి. ఓ మంగళ గౌరి భవానీ భార్గవి.
ఓ మంగళ గౌరీ భవానీ భార్గవి.
ఆ జంగమ దేవర రాణి భైరవి.
ఆ జంగమ దేవర భైరవి.
జంగమ దేవర రాణి భైరవి, ఓంకారి త్రిపుర సుందరి,
ఓంకార త్రిపురా సుందరి.
శ్రీంకారి కరుణా సాగరి,
శ్రీంకారి కరుణా సాగరి.
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి,
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి.
ఆ జంగమ దేవర రాణి భైరవి,
ఆ జంగమ దేవర రాణి భైరవి.
బాల త్రిపుర సుందరివే,
బాల త్రిపుర సుందరివే.
మహిషాసురమర్దినివే,
మహిషాసురమర్దినివే.
జాలి చూపుమమ్మా పార్వతీ,
జాలి చూపుమమ్మా పార్వతీ.
చాలు చాలు నా పైన
చాలు చాలు నా పైన
కోపమింక మానమ్మా,
కోపమింక మానమ్మ.
ఏలుకొనుము దేవీ దీనుని,
ఏలుకొనుము దేవి దీనుని.
దీవించమని ప్రార్థించి తిని ఓ దేవీ కాళికా, వించమని ప్రార్థించి తిని ఓ దేవీ కాళికా, ఓ మంగళ గౌరి భవానీ భార్గవి,
దీవించమని ప్రార్థించితిని ఓ దేవి కాళికా. ఓ మంగళ గౌరి భవానీ భార్గవి.
ఆ జంగమ దేవర రాణి భైరవి,
ఆ జంగమ దేవర రాణి భైరవి.
అంబ విజయ దుర్గాంబ,
అంబ విజయ దుర్గాంబ.
శ్రీశైల భ్రమరాంబ,
శ్రీశైల భ్రమరాంబ.
మా భారం నీదే అంబికా,
మా భారం నీవే అంబికా.
అంబుజాక్షి లలితాంబ,
అంబుజాక్షి లలితాంబ.
ఫాలచంద్రముఖబింబ,
బాలచంద్రముఖ బింబ.
జగదంబ రావే చండికా,
జగదంబ రావే చండికా.
అంబరవాణి భంభరవేణి,
అంబరవాణి అంబరవేణి.
ఓ దేవీ దుర్గమా,
ఓ దేవి దుర్గమా.
మంగళ ఓ మంగళ గౌరి భవానీ భార్గవి,
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి.
ఆ జంగమ దేవర రాణి భైరవి,
ఆ జంగమ దేవర రాణి భైరవి.
కంచిలోన కామాక్షి,
కంచిలోన కామాక్షి,
మధురలోన మీనాక్షి,
మధురలోన మీనాక్షి,
విజయవాడ కనక దుర్గవే,
విజయవాడ కనకాదుర్గవే,
కాశీలోన విశాలాక్షి,
కాశీలోన విశాలాక్షి,
అలంపురి జోగులాంబ,
అలంపూరి జోగులాంబ,
కలకత్తా కాళీ మాతవే.
కలకత్తా కాళీ మాతవే.
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి,
ఓ మంగళ గౌరి భవానీ భార్గవి,
ఆ జంగమదేవర రాణి భైరవి,
ఆజంగమ దేవర రాణి భైరవి,
ఓంకారి త్రిపుర సుందరి,
ఓంకారి త్రిపురా సుందరి,
శ్రీంకారి కరుణా సాగరి,
శ్రీంకారి కరుణా సాగరి,
శ్రీంకారి కరుణా సాగరి.
శ్రీంకారి కరుణా సాగరి.
జై బాలా త్రిపుర సుందరి మాతా కీ జై.
జై.
కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యము. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అట్టి వారికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానము చేయుట ఎట్లా అనగా, పైడిపత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరిచి ఒత్తులు వేయవలెను. వరిపిండితో కాని గోధుమ పిండితో కాని ప్రమిదవలే చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపము వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణులకు దానమివ్వవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతా ప్రతిరోజు చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిద చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి దీపమును వెలిగించి దానము ఇవ్వవలెను.
ఈ నెల రోజులు మనము ఏ బ్రాహ్మణునికి ఇచ్చామో వారికే ఇవ్వవలెను. ఈ విధముగా ఇచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానము చేయువారు ఇట్లు వచించవలెను. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగజేసేది, సకల సంపదలిచ్చేది అగు ఈ దీపదానం నేను చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినా సిరి సంపదలు, విద్యావృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీని గురించి ఒక ఇతిహాసం కలదు, వివరించెదనని వశిష్ఠుల వారు జనకునితో ఇట్లు చెప్పసాగిరి. లుబ్ధ వితంతువు స్వర్గమునకేగుట. పూర్వకాలమున ద్రవిడ దేశమందు ఒక గ్రామము కలదు. ఆమెకు పెళ్లి అయిన కొంతకాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని బంధువులు గాని లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇళ్లలో దాసీ పని చేయుచు అక్కడే భుజించుచు, ఒకవేళ వారి సంతోషము కొద్ది ఏమైనా వస్తువులిచ్చినా ఆ వస్తువులను ఇతరులకు అమ్ముకొంటూ తన వద్ద పోగైన సొమ్మును వడ్డీకిచ్చి మరింత డబ్బును కూడబెట్టుచు, దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముచు సొమ్ము కూడబెట్టుకొనుచు ఉండెను. ఈ విధంగా కూడబెట్టిన ధనాన్ని వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంత సంపాదించినేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసం కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ ఎరుగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి ఎగతాళి చేయుచు ఏ ఒక్క బిచ్చగానికి కూడా పిడికెడు బియ్యమైనను పెట్టక తానును తినక ధనము కూడబెడుతూ ఉండేది. ఇట్లా కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని రంగనాథ స్వామిని సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ రోజు అక్కడ ఒక సత్రంలో మజిలీ చేసెను. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డలు తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని అక్కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములు ఆలకించుము. నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పే మాటలు వినుము.
మన శరీరములు శాశ్వతము కాదు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనల్ని తీసుకువెళ్ళునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన వచ్చి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన ఆలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమించి తుదకు దగ్గరకు వెళ్ళి భస్మమైపోతుంది. అట్లనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు. కావున నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనాన్ని ఇప్పుడైనా పేదలకు దాన ధర్మం చేసి పుణ్యాన్ని సంపాదించుకో. ప్రతిదినము నారాయణుని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షము పొందు. నీ పాప పరిహారార్థంగా వచ్చే కార్తీక మాసమంతా ప్రాతకాలమున నదీ స్నానం చేసి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతి అయి సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశమిచ్చెను. ఆ వితంతువు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక వ్రతం ఆచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము పొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యము ఉన్నది. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ఆరవ అధ్యాయం ఆరవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.